ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక మాకు ఓపిక లేదంటూ నమస్తే తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. ఈ వార్త అయితే మంగళవారం నాంపల్లిలోని టీఎన్జీఓ భవన్లో మాట్లాడుతున్న జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్, చిత్రంలో జేఏసీ నేతలు. కొత్త ప్రభుత్వం అని వేచి చూశాం. 1వ తేదీన జీతాలే ముఖ్యం కాదు, ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. పెండింగ్లో అనేక సమస్యలున్నాయి, పరిష్కరించుకుంటే పోరుబాటే, ఉమ్మడి పోరాటానికి కార్యాచరణ, employees JAC chairman Jagadishwar. So కొత్త ప్రభుత్వం అని చెప్పేసి ఇన్నాళ్ళు ఓపిక పట్టామని, ఇక తమకు ఓపిక లేదని రాష్ట్రంలో ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని Telangana employees JAC chairman Maram Jagadishwar demand చేశారు. ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు ఇచ్చిన అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయని, వాటిని పరిష్కరించే దిశలో ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పేసి వారు కోరారు. Telangana employees joint action committee సన్నా సమావేశాన్ని మంగళవారం నాంపల్లిలోని టీఎన్జీఓ భవన్లో నిర్వహించారు. రాష్ట్రంలోని 34 సంఘాలకు చెందిన ప్రతినిధులు హాజరయ్యారు. రాష్ట్రంలో 104 సంఘాలుండగా త్వరలో వారికి జేఏసీలో సభ్యత్వం కల్పించాలని వారు నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ జగదీశ్వర్ మాట్లాడుతూ గతంలో 2 DAలు పెండింగ్లో ఉంటేనే ధర్నాలకు దిగిన సందర్భాలున్నాయని, ఇప్పుడు 4 DAలు పెండింగ్లో ఉన్నాయని, జూలై వస్తే 5వ DA కూడా బాకీ పడుతుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. వాస్తవానికి ఇది నిజమే. అంటే నమస్తే తెలంగాణ పేపర్లో రాయడం కాదు, కానీ జనరల్గా ఉద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వెంటనే DAలు విడుదల చేస్తారని చెప్పేసి ఆశించారు. కానీ దానికి పూర్తిగా విరుద్ధంగా విభిన్నంగా DAలు విడుదల కాకపోవడం, అలాగే ఇంకా కొత్త DAలు యాడ్ అయినప్పటికీ కూడా పాత DAలు కూడా విడుదల చేయలేదు. అంటే గతంలో ఎలక్షన్స్ జరిగినప్పుడు 3 మాత్రమే పెండింగ్ DAలు ఉండే. సో జనవరితోనే 4వ DA అయింది, ఇప్పుడు జూలై వస్తే 5వ DA కూడా అవుతుంది. కాబట్టి ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. రాష్ట్రంలోని ఉద్యోగులు అనేక సమస్యలు ఉన్నారని, 150 సమస్యలు పెండింగ్లో ఉన్నాయని, ఇంతకాలం కొత్త ప్రభుత్వం రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని ఓపిక పెట్టాం అని టీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు పేర్కొన్నారు. తాము ఓపిక పట్టిన కింది స్థాయి అధికారులు కానీ ప్రాథమిక సభ్యులు కానీ తక్షణమే సమస్యల పరిష్కారం కావాలని కోరుకుంటున్నారని, ఉద్యోగుల నుంచి తీవ్రమైన ఒత్తిడి వస్తుందని వారు చెప్పారు. సమస్యల పరిష్కారమే ధ్యేయంగా జేఏసీ ఏర్పడుతుందని, ప్రస్తుతం 34 సంఘాలతో ఉన్నటువంటి మిగిలిన అన్ని సంఘాలు కూడా కలుపుకొని పోరాటానికి సిద్ధమని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది. అలాగే 1వ తేదీన జీతం అనేది రాజ్యాంగం కల్పించిన హక్కు అని సీఎం కానీ మంత్రులు ఓ 2 గంటల సమయం కేటాయిస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి వారు కోరడం జరిగింది. అలాగే అలాగే దివ్య దేవరాజన్, చిన్నారెడ్డి, కోదండరాంతో కమిటీ వేసినట్టు పేపర్లో మాత్రమే కనిపించిందని, అధికారులు కలిస్తే ఉత్తర్వులే ఇవ్వలేదన్నారని వాపోయారు. టీచర్ల తరహాలోనే ఉద్యోగులు బదిలీలు చేపట్టాలని, 17% DA పెండింగ్లో ఉందని, కనీసం 2 DAలైనా ఇవ్వాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. ఇది మనకు నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి వార్త.